మీరు ఉత్తమ పోల్ అంగస్తంభన యంత్రం మరియు పోస్ట్ హోల్ డిగ్గర్ కోసం చూస్తున్నారా? మీరు స్తంభాలు మరియు రంధ్రాలను డ్రిల్ చేయడానికి శక్తివంతమైన మరియు ఇబ్బంది లేని మార్గం కోసం చూస్తున్నారా? p j enterprises చేత పోల్ అంగస్తంభన యంత్రాన్ని మరియు పోస్ట్ హోల్ డిగ్గర్ను పరిచయం చేస్తోంది. వేగవంతమైన, సులభమైన మరియు ఖచ్చితమైన సంస్థాపన కోసం అంతిమ పరికరాలు. మీకు ఈ యంత్రం ఎందుకు అవసరం? మాన్యువల్ శ్రమకు గంటలు వీడ్కోలు చెప్పండి. ఈ యంత్రం నిమిషాల్లో లోతైన కందకాలను త్రవ్వి స్తంభాలను సులభంగా ఇన్స్టాల్ చేస్తుంది. కఠినమైన మరియు కఠినమైన భూభాగాలలో దీర్ఘకాలిక ఉపయోగం కోసం అధిక నాణ్యత గల పదార్థాల నుండి తయారవుతుంది. ప్రారంభ మరియు అనుభవజ్ఞులైన ఆపరేటర్లకు ఆపరేట్ చేయడం సులభం మరియు తక్కువ నిర్వహణ. బహుముఖ ఉపయోగాలు: పవర్ స్తంభాలు, ఫెన్సింగ్, సోలార్ ప్యానెల్ సంస్థాపనలు మరియు మరిన్నింటికి సరైనది. ఇది ఎలా పనిచేస్తుంది? పోస్ట్ హోల్ డిగ్గర్ కొన్ని సెకన్లలో లోతుగా చక్కని రంధ్రాలను త్రవ్విస్తుంది. పోల్ అంగస్తంభన యంత్రం ధ్రువాన్ని చాలా తేలికగా ఎత్తివేస్తుంది. దాని హైడ్రాలిక్ వ్యవస్థతో ఈ ప్రక్రియ మృదువైనది, సురక్షితమైనది మరియు అప్రయత్నంగా ఉంటుంది. మ్యాన్ లిఫ్ట్ ట్రాలీ, బూమ్ ఎడమ కుడి కదలిక లేదా బ్యాక్హో అటాచ్మెంట్ వంటి కస్టమర్ల ప్రకారం మేము చేసే చాలా జోడింపులతో ఇది అమర్చవచ్చు. మ్యాన్ లిఫ్ట్ ట్రాలీ ఆపరేటర్ను పని కోసం ధ్రువం పైకి సులభంగా వెళ్లడానికి అనుమతిస్తుంది. బూమ్ ఎడమ కుడి అటాచ్మెంట్ పిట్లో పోల్ యొక్క సులభంగా అమర్చడానికి అనుమతిస్తుంది. బ్యాక్హో అటాచ్మెంట్ సైట్ వద్ద బ్యాలస్ట్ మరియు ఇసుకను సులభంగా లోడ్ చేయడం మరియు అన్లోడ్ చేయడానికి అనుమతిస్తుంది. p j enterprises మీకు పోల్ అంగస్తంభనలో గేమ్ చేంజర్ మెషీన్ను తెస్తుంది మరియు పోస్ట్ రంధ్రం త్రవ్వటానికి. మీరు కాంట్రాక్టర్, రైతు లేదా బిల్డర్ అయినా ఈ యంత్రం మీ సమయం, డబ్బు మరియు కృషిని ఆదా చేస్తుంది. మరింత సమాచారం కోసం ఈ రోజు మమ్మల్ని సంప్రదించండి. మా సంప్రదింపు వివరాలు వీడియో వివరణలో ఉన్నాయి. దయచేసి మరిన్ని కొత్త సాధనాలను చూడటానికి ఇష్టపడండి. భాగస్వామ్యం చేయండి మరియు సభ్యత్వాన్ని పొందండి.